వాళ్ళ దగ్గర
ఇరిగేషన్ ఇరిగేషన్ ఇరిగేషన్
మీ రికార్డులు ఉన్నాయా మీకు అసలు?
మా దగ్గర రికార్డు ఏం లేదు,
మీ
వాళ్ళ రికార్డు ఉండాలి కదా.
మా దగ్గర రికార్డు ఏం లేదు. మేము మీ భూమిలో దిగితే దీంట్లో భిన్నాలు ఉన్నాయి.
సార్ వాళ్ళు సార్ వాళ్ళ దగ్గర రికార్డు ఉంది.
బౌండరీస్
వాళ్ళు దాచి వాళ్ళకి లోకాయుక్త నుండి కూడా వచ్చింది కాపీ.
ఎవరి దగ్గర మీ అసలు మీకు ఇరిగేషన్ ట్యాంక్ సంబంధం మీకు మీ బౌండరీస్ ఉన్నారు కదా సార్ అసలు.
ఉండవు సార్. ఒక నా దగ్గర కాదు, ఆంధ్రప్రదేశ్లో ఎవరి దగ్గర కూడా ట్యాంక్ బౌండరీస్ ఉండవు. విలేజ్ ఎంఆర్ఓ గారి దగ్గరికి పోయేసి విలేజ్ మ్యాప్ తీసి పెట్టుకుని ఉండడమే.
ఇప్పుడు విలేజ్ మ్యాప్ ఉంది.
మాకు బౌండరీస్ మా దగ్గర ఉండవు సార్. ఏదన్నా ఉంటే సర్వేయర్ గారిని పట్టుకునేసి బౌండరీస్ పెట్టుకోవడమే. మాకు సర్వే మాకు తెలియదు కదా. ఎఫ్ఎంబీలు, విలేజ్ మ్యాప్లు,
మరి ఇన్ని సంవత్సరాల నుంచి మరి మీరు వచ్చి వస్తున్నారు పోతున్నారు, మీ బౌండరీలు తెలుసుకోకుండా సార్ మీరు అప్పుడైనా ఒక ఒక లెటర్ అన్న పెట్టలేదు దానికి.
మా బౌండరీ లేని సార్. ఇది పట్టా ల్యాండ్. మేము నాలుగు సార్లు లెటర్ పెట్టున్నాం సార్ తహసీల్దార్ మైనింగ్ వాళ్ళు.
మా బా మైనింగ్ వాళ్ళకి మైనింగ్ వాళ్ళు ఏం చేస్తారు, ఎంఆర్ఓ తహసీల్దార్ గారు పెట్టారు. మైనింగ్ వాళ్ళు ఏం చేస్తారు
ఎంఆర్ఓ గారు పట్టా ల్యాండ్ అని ఇచ్చారు. సర్వేయర్ గారు వచ్చారు, ఇది పట్టా ల్యాండ్లో అని చూపిస్తున్నారు.
సార్? ఇది ఏది పట్టా ల్యాండ్ అనేది
సర్వేయర్ రమేష్ వచ్చి ఇది పట్టా ల్యాండ్లోనే జరుగుతుంది అని చెప్పాడు.
ఇది ఇది అవును సార్. పట్టా
ఇది వాళ్ళే ఇచ్చారు కదా, ఇరిగేషన్ ఎస్సీ గారే ఇచ్చారు, ఏ ప్రమాదం లేదు దీంట్లో తోడుకుంటాను.
సార్ మా ప్రొసీడింగ్స్ కూడా చదవండి సార్.
ఇదిగో అదే అదే అదే
మా సబ్జెక్ట్ కండిషన్ చూడండి సార్. మేము ఇచ్చిన సబ్జెక్ట్ కండిషన్.
ఒకే ఒకసారి అది కూడా నైన్ ట్వంటీ ఎయిట్ సీసీ వన్లో ఇరవై రెండు ఎకరాలకు మాత్రమే ఈ గోపీనాథ్ మాత్రమే ఈ గోపీనాథ్ ఇందుకూరు కళ్యాణ్ చక్రవర్తి అని చెప్పి మా తహసీల్దార్ ఇచ్చాడు అతను. అది కూడా కేవలం ఇరవై రెండు ఎకరాల్లో, రెండు వేల ఐదు వందల తొంభై ఎకరాల్లో ఉన్న దాంట్లో.
గ్రావెల్ తీసుకునేదా?
ఇరవై రెండు ఎకరాలు
గ్రావెల్ తీసుకునేదా?
అది కూడా దేనికి? ఓన్లీ గ్రావెల్ తీసుకునే దానికి, వ్యవసాయం చేసుకునే దానికి నాకు అనువుగా లేదని అతను కూడా చెప్పాడు కాబట్టి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా ఎక్కడ అభ్యంతరం చెప్పలేదు కాబట్టి వాళ్ళు ఇచ్చారనమాట.
అయిపోతుంది.
సార్. రెండు వేల పద్దెనిమిదిలో పీబీ రిజిస్ట్రేషన్ తీసేశారు. ఇలా ఇది రెండు ఇది రెండు వేల ఇరవై ఒకటి ఈ ఎంఆర్ గారు ఇచ్చిన ఇది
సెకండ్.
ఇది రెండు మామూలుగా పీబీ రిజిస్టర్ తీసేసిండారు అది కలెక్టర్ గారు. రెండు వేల పద్దెనిమిది తీసేస్తే మళ్ళీ ఆయన ఇచ్చిండాడు. అదేనా? అది కాదు, ముత్యాలరాజు గారు ఇది తీసేసాడు. ఇది డిలిషన్ ఆఫ్ ఇలా వాళ్ళ పేరు తీసేసి రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళా రిజెక్ట్ ఆఫీస్ చూస్తాం చూస్తాం. లైట్ ఈ వాళ్ళకి వాళ్ళకి
పెట్టుకుంటే సార్ ఏమన్నారంటే నేను ఇవ్వలేను, మీరు ఏదైనా కావాలంటే అప్పీల్ చేసుకోండి సీసీఎల్ఏ గారికి అని థర్టీ డేస్ టైం ఇచ్చారు. అంతే. నెక్స్ట్ ఏం జరిగింది అనేది మనకు అంతే.
సో here for rejected అని ఇచ్చాడు.
ఆయన అయితే నేనైతే ఇవ్వలేను, గవర్నమెంట్కి నేను అప్పీల్ పెట్టుకోండి, గవర్నమెంట్ కూడా కాదు సీసీఎల్ఏ గారికి సీసీఎల్ఏ గారికి అప్పీల్ పెట్టుకోమని థర్టీ నా ఆర్డర్ మీద ఏదైనా మీకు ఉంటే సీసీఎల్ఏకి అప్పీల్ చేసుకోమని చెప్పాడు అనమాట థర్టీ డేస్ లోపల.
సీసీఎల్
అంతే దీని మీనింగ్.
సో అప్పుడు దాకా ఇది గవర్నమెంట్ లెక్క గవర్నమెంట్ లెక్క ఉంటుంది, ఇది అలా ఉంటుంది, వాళ్ళు పట్టా భూమిలో కింద ఉంటుంది.
వాళ్ళు పట్టాదారు పాస్ పుస్తకాన్ని కట్టారు వాళ్ళు, అదే డాటెడ్ ల్యాండ్ నుంచి దీన్ని తీసేయమని, ప్లస్ తర్వాత ట్వంటీ టైల్స్ నుంచి ప్రొబేటరీ ప్రాపర్టీ చేయమని రిక్వెస్ట్ పెట్టారు సార్ కలెక్టర్ గారు. అప్పుడు సార్ ఏంటంటే డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీలో మేము ఒక డెసిషన్ తీసుకున్నాము కాబట్టి నేను ఇవ్వలేను, మీకు ఏదైనా అభ్యంతరం ఉంటే సీసీఎల్ఏకి వెళ్ళండి అని చెప్పి ఆర్డర్ ఇచ్చాడు అంతే అనమాట. నెక్స్ట్ ఏం జరిగిందనేది ఎక్కడ
నేను చెప్తాను, నలుగురు పేర్లు చెప్తాను, నేను చెప్తాను.
ఇదిగో నలుగురు పేర్లు
లేదు సార్,
పేరు చూడండి.
పేరు పట్టాలు కూడా ఉంటే
ముసునూరు వెంకటశేషారెడ్డి, ముసునూరు శ్రీనివాసరెడ్డి,
ముసునూరు వెంకట శేషరెడ్డి, శ్రీనివాసరెడ్డి, పాచల్ ప్రభాకర్ రెడ్డి.
శ్రీనివాసరెడ్డి, పాల్చర్ల
ఇది ఇది
ప్రభాకర్ రెడ్డి.
ప్రభాకర్, పాల్చర్ల పాల్చర్ల
వచ్చి సార్, ఈ ఈ ల్యాండ్ వచ్చి ఇది కాదు, ఇది ఎంత ఇట్లా అది ఆ కింద. ఇప్పుడు నిన్న మనం కిందకి వెళ్ళాం కదా, ఆ కింద సార్ ఇది. ఈ నలుగురు పెట్టుకుంది ఆ కిందది.
ఓకే, ఐదుగురికి
వాళ్ళు ఇక్కడ లేరు సార్, మా ఊర్లో లేరు వాళ్ళు.
ఆ ఆర్డర్ ఒకటి ఉంది.
అది లేరు, మన ఊర్లో వాళ్ళు లేరు.
అది సబ్ డివిజన్ ఎంత? ఇది నైన్ ట్వంటీ సిసి
సరే, ఇది సిస్టమ్ లేదు సార్.
ఇది సబ్ డివిజన్స్ అయింది. ఇవన్నీ మామూలుగా
దీనిలో అసలు భిన్నాలు లేవు.
వీళ్ళు సార్ వీళ్ళు వీళ్ళు ఎక్కడ వీళ్ళు సార్ వీళ్ళు వీళ్ళు ఎక్కడ వీళ్ళు శివరామరాజు చంద్రరాజు వీళ్ళకి ఆల్రెడీ ఇది ఇవి కూడా ఇచ్చారు. ఇది అడంగ అడంగల కళ్యాణ్
వీళ్ళు లేరు సార్ మన ఊర్లో.
ఇందుకూరు కళ్యాణ్ చక్రవర్తి నాలుగు point nine
చక్రవర్తి నైన్ టూ ఇది ఆడ ఈ ల్యాండ్ ఆడ
పదకొండు వందల డెబ్బై తొమ్మిది sir అది.
twenty eight C C one.
ఖాతా నెంబర్లే
ఇది ఖాతా నంబర్, సర్వే నెంబర్ ఇది నైన్ ట్వంటీ.
ఆహా,
ఇది కూడా
వాళ్ళైతే ఇక్కడ లేరు సార్.
ఇవన్నీ nine twenty eight C C one.
Already N B ఇచ్చేస్తున్నారు.
One minute ఎప్పుడు ఇచ్చి ఉంటుంది సార్ వీళ్ళకి?
అంటే ఎప్పుడు ఇచ్చారు? అప్పుడున్న తహసీల్దార్ పేరు మీద వస్తుంది యాక్చువల్గా ఇది. ఇక్కడ ఇదిగో ఎవడైతే చేశాడో వాడి ఈ మ్యూటేషన్ ఎవరైతే చేశారనేది
ఈ ఎమ్మ వెంకటేశ్వర్లు ఎప్పుడు ఎప్పుడు చేస్తాడు ఈ ఎమ్మ వెంకటేశ్వర్లు?
రెండు వేల పద్నాలుగులో చేస్తున్నాడు సార్.
అది అంటే ఆయన ఏ టైంలో అనేది చూడాలి.
రెండు వేల పద్నాలుగు అంటే ఆ రెండు వేల పద్నాలుగులో ఇచ్చి ఉంటాడు. ఈ
అవును సార్.
ఈయన రెండు వేల పద్నాలుగులో ఇవ్వాల,
ఈయన కాదు, ఈయన
ఇది ఇరవై ఒకటి.
ఇది ఇరవై ఒకటిలో
సార్
ఇరవై ఒకటిలో ఇచ్చున్నాడు.
వచ్చిన ప్రింట్ అనమాట.
సార్ ఏ వెంకటేశ్వర్లు అని అతను ఉన్నాడు సార్, తహసీల్దార్గా చేశాడు ఆయన.
ఎం.
మనం లెటర్
క్వాంటిటీ ఏరియా మీరు చెప్పండి.
మేము చెబుతాము.
పెడతారు.
సో ఇది సర్వే నెంబర్ ఎంత మొత్తం ఒకటే సర్వే నెంబరా?
అంతే ఒకటే.
అంటే Only nine
ఒకటి nine twenty sir.
Nine twenty.
twenty sub divisions అయ్యాయి అనేది మెయిన్.
వీళ్ళది
ఇవాళ సబ్ డివిజన్ వీళ్ళకి పట్టా ఇచ్చాము, ఈ సబ్ డివిజన్ వీళ్ళకి పట్టా ఇచ్చాము.
అదే మన రికార్డులో ఏముంటే అది ఇవ్వగలం అంతే.
మీ రికార్డులో
మీరు సార్ మీరు మీరు మాకు ఎక్కడెక్కడ ఈ గంతలు తీస్తున్నారు మాకు చెప్తే మేము ఆ ఏరియా చూసుకొని వాళ్ళు ఎవరు వేరే ద్వారా ఆ పట్టదారు ఎవరు కనుక్కొని వాళ్ళ దగ్గర నుంచి డేటా తెప్పించుకొని ఒకవేళ ఉందా లేదు మా రికార్డు రెండు వెరిఫై చేసుకొని ఎఫ్ఎంబి వాళ్ళ దగ్గర డేటా మా దగ్గర డేటా చూసుకొని అది అది లేదంటే లేదని
పట్టా ల్యాండ్ పట్టా ల్యాండ్ లేదంటే గవర్నమెంట్ ల్యాండ్,
పై రిపోర్ట్ రాసి ఇచ్చారు.
ఓకేనా? అయితే ఆ క్వాంటిటీ దానిపైన ఇప్పుడు ఆ పట్టా ల్యాండ్ అంటే దీనికి బాధ్యులు ఎవరు ఎవరు తీశారు ఇక్కడ?
అంతే కదా,
అది కూడా ఎంక్వైరీ చేయాలి మీరు.
అంతే కదా సార్.
ఎవరు చేశారు ఇక్కడ? పిటిషన్ ఉన్నా వాళ్ళ పెద్ద పెద్ద వాళ్ళ పైన పిటిషన్ వచ్చినాయి, ఇంకా వాళ్ళ హ్యాండ్ ఉందా లేదా అని మనం మీరు విఆర్ విఆర్ పంపిస్తే వాళ్ళు ఎంక్వైరీ చేసి ఓకే పలానా సంబంధం వాళ్ళే చేశారని.
ఇప్పుడు ఎట్టా రీసర్వే చేస్తున్నారు సార్. ఈ సర్వేలు అసలు నైన్ ట్వంటీలో భిన్నాలు చేసేదానికి కూడా రైట్స్ లేవు. ట్యాంక్ బండ్ని ఎక్కడ వాళ్ళు చెప్పి ఇచ్చేదానికి రైట్స్ లేవు. ఇప్పుడు మీరు విలేజ్ మ్యాప్ చూసారు, దాంట్లో ఏం భిన్నాలు కూడా ఏం లేవు.
ఇంకా పైన ఏమైనా తవ్వినారు ఇంకటు?
ఓ మొత్తం ఉన్నారు సార్.
అది ఎప్పుడు ఈ సో ఈ నాలుగు నాలుగు సంవత్సరాలు
ఈ నాలుగు సంవత్సరాల నుంచే సార్.
నేను చేస్తాను చేస్తాను. మంచిదా?